నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈ రోజు మనతో ప్రముఖ సీనియర్ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే.
నమస్తే
Sir, Guntur Kaaram Mahesh Babu movie success celebrations చేసుకుంటున్నారు Mahesh Babu గారు. Social media లో ట్రోలింగ్ జరుగుతుంది సార్, దీని గురించి.
యాక్చువల్గా ఏం జరిగింది అంటే, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అంటే, వీళ్ళ సినిమానే కాదు ఏ సినిమానైనా ఈ పొజిషన్లో ఉంటే ట్రోల్ చేస్తున్నారు జనాలు. ట్రోలర్స్కి కావాల్సింది ఒక స్టఫ్.
రైట్
ముడి సరుకు వీళ్ళే ఇచ్చారు Guntur Kaaram. వీళ్ళు ఇంకా మళ్ళీ ట్రోల్ చేస్తున్నారని బాధపడాల్సిన అవసరం లేదు. Because trollers ఎప్పుడు ట్రోల్ చేయడానికి వాళ్ళ ఒక స్టఫ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకు రా మెటీరియల్ Guntur Kaaram రూపంలో వచ్చింది.
రైట్.
ఎందుకు అంటే వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Trivikram గారు ఏ డైరెక్టర్ అయినా సరే కొన్ని పాత్రలు సృష్టించుకుంటాడు. ఇప్పుడు రాజమౌళి ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, బాహుబలిలో కొన్ని క్యారెక్టర్స్ సృష్టించుకున్నాడు. దేవసేననో లేకపోతే కట్టప్పనో లేకపోతే ఇట్లా కొన్ని రాజమాత శివగామి అనో కొన్ని క్యారెక్టర్లు సృష్టించుకున్నాడు. ఆయనకు ఆ పాత్రల మీద గౌరవం ఉంటే ఆ పాత్రను అలా ఎట్లా పట్టుకొని చూస్తాడు అనమాట. గౌరవం ఉంటుంది పాత్ర పైన. డైరెక్టర్ ఫస్ట్ గౌరవం ఉంటే ఆ పాత్రని ఇంకా బాగా తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు.
రైట్.
వాళ్ళు కూడా ప్రాణం పెట్టి చేస్తారు.
అవును.
ఇంకా చెప్పాలంటే సలార్ సినిమా గురించి మాట్లాడుకుంటే శ్రియా ఆ క్యారెక్టర్లోనే ఉండిపోయిందంట, రాధారమ క్యారెక్టర్లో. సెట్లో కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి అర్థం కాదు, కెమెరా ఎక్కడైనా పెట్టారేంటి, ఇప్పుడు ఎందుకు యాక్ట్ చేస్తుంది అని. అంటే అందులో లీనం అవ్వడానికి ఆమె సెట్లో కూడా అలాగే ప్రవర్తించింది.
రైట్.
అట్లా ఉంది అంతే. అది కొంతమంది ఇంకోటి దేవుళ్ళ క్యారెక్టర్లు వేసినప్పుడు, కృష్ణుడి క్యారెక్టర్ రాముడి క్యారెక్టర్ వేసినప్పుడు వాళ్ళు చెప్పులు వేసుకోరు, నాన్ వెజ్ తినరు. ఆ పాత్రకి వాళ్ళు ఇచ్చే గౌరవం అట్లా ఉంటుంది వాళ్ళకి వాళ్ళే. అండ్ డైరెక్టర్ కూడా పాత్రలను ఇష్టపడితే క్యారెక్టర్స్ అనేవి తెర మీద ఇంకా నిండుగా అందంగా కనిపిస్తే ఇంకా బాగా చేస్తాయి. అట్లా Trivikram కూడా ప్రేమ ఉండదు. అత్తారింటికి దారేదిలో సినిమాలో అత్త క్యారెక్టర్ Trivikram ప్రేమించాడు, అందుకు ఆ సినిమా అంత బాగా వచ్చింది.
అవును.
ఆ సినిమాలో కూడా ప్రతి క్యారెక్టర్ Trivikram ప్రేమించాడు, గౌరవించాడు, ఆ సినిమాలు బాగా వచ్చాయి. ఇక్కడ రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ని Trivikram మరి ఎందుకో ఇష్టపడలేదేమో, గౌరవించాల, ఆయనకే గౌరవం లేదు. ఆ పాత్ర కూడా అట్లాగే తయారైంది.
రైట్.
ఒక మహేష్ బాబుని మాత్రమే మైండ్లో అనుకున్నాడు, మిగతా అంతా ఏదో ఉన్నారులే అన్నట్టుగానే సాగింది. బట్ అంటే ఎందుకు ఇట్లా చెప్పాల్సి వస్తుందంటే, క్యారెక్టర్స్కి డైరెక్టర్ గౌరవం ఇవ్వనందుకు సినిమాలు ఫెయిల్ అవుతాయి, వాటి పర్ఫార్మెన్స్ తగ్గిపోయి సినిమాలు ఫెయిల్ అవుతాయి. అలా ఫెయిల్ అయిన సినిమాలన్నీ కూడా రెండో రోజుకి సక్సెస్ మీట్లు పెట్టుకుంటారు వాళ్ళు, సక్సెస్ అని.
రైట్.
సీరియస్లీ నవరా జనాలు ఇంకా ఊరంతా తెలుసు, దేశమంతా తెలుసు నువ్వు సినిమా ఫ్లాపు అని. నువ్వు సక్సెస్ మీట్ పెడితే వాళ్ళ పరువు వాళ్ళే తీసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళని చూసి నవ్వుతారు, అందరు ట్రోల్ చేస్తూ ఉంటారు.
డెఫినెట్.
అది ట్రోలర్స్కి వీళ్ళు ఇచ్చిన ముడి సరుకు. ఎందుకు అంటే ఏమీ లేదు, సినిమాలో అర్థమైపోయింది, అందరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. పైగా ఏ సినిమా హిట్ అయింది, ఏ సినిమా ఫ్లాప్ అయిందంటే Saindhav flop and Guntur Kaaram flop, Hanuman బీభత్సమైన హిట్, నా సామిరంగ పండగ హిట్.
రైట్.
ఇట్లా ప్రపంచమంతా మాట్లాడుకున్నప్పుడు, అందరికీ తెలిసినప్పుడు, ప్రతి ఆడియన్కి దాని గురించి అర్థమైనప్పుడు వీళ్ళు వెంటనే సక్సెస్ మీట్ అని పెట్టేశారండి. ఏం సక్సెస్, ఎందుకు సక్సెస్ నాకు అర్థం కాలే. మళ్ళీ అంటే ఏమైనా పోగొట్టుకున్నందుకు సక్సెస్సా, లేకపోతే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతున్నారా సక్సెస్ అంటే? ఇది ఒక స్ట్రాటజీ. యాక్చువల్గా చెప్పాలంటే సక్సెస్ మీట్ ఓహో నిజంగా సక్సెస్ అయిందేమో అనుకోని కూడా కొంతమంది చూస్తారు, అదేదో హిట్ అంట, వాళ్ళు అంత పెద్ద పండుగ చేసుకున్నారు అని. ఇంతకుముందు మ్యూజిక్ రిలీజ్ అయిన తర్వాత సినిమాలు రిలీజ్ అయ్యేవి, క్యాసెట్లు సీడీలు వచ్చాక triple platinum disc, double platinum disc అని ఫంక్షన్లు చేసుకునేవాళ్ళు.
రైట్.
ఆ తర్వాత సినిమా కూడా సక్సెస్ మీట్లు ఏవేవో జరుపుకునేవాళ్ళు, 100 రోజుల పండుగ అవన్నీ. ఇప్పుడు ఏంటంటే అది అట్లా ఫంక్షన్లు అయితే రాసేవాళ్ళు అన్ని పత్రికల్లో, వస్తే ఇదేదో సినిమా చూసావా హిట్ అయిందంటే వాళ్ళు ఎంత బాగా సెలబ్రేట్, మనమే చూడలేదేమో అని ఫీల్ అవుతారు చూడని వాళ్ళు. ఇప్పుడు ఉన్న ట్రెండ్ ఏంటంటే సామాజిక మాధ్యమాలు అందరికీ అన్నీ తెలిసిపోయేసరికి జనాలు డైరెక్ట్ మాట్లాడుకుంటారు, వద్దు బాబు చూడకండి, పలానా చూస్తే చూడండి, దీనికి వెళ్ళకండి, అటు వెళ్ళండి అని మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వాడి బాధ ఇంకొకటి పడొద్దు అనే ఫీల్లో ఉన్నారు జనాలు అందరూ కూడా. అలాగే మనం స్విగ్గీ జొమాటోలో కూడా ఫుడ్ ఆర్డర్ చేస్తే చీ వరస్ట్ ఫుడ్ అని పెడతాం, నాలా ఇంకొకటి తినకూడదు అనేది వాడి భావన.
పెడతాం. అవును.
అట్లాగే నిన్న కూడా వీళ్ళు ఏం చేశారు, బుక్ my షోలో కదా టికెట్స్ కొన్నది, వాళ్ళ ఫ్రస్ట్రేషన్ బుక్ my show మీద చూపించుకున్నారు. డిస్లైక్ చేసేసి వరస్ట్ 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 అని చెప్పి బుక్ my షోలో పెట్టేసరికి వీళ్ళు ఏమనుకున్నారంటే మా బుక్ my షోలో ఈ ఉన్నందుకే మా సినిమాకి ఎవరు రావట్లేదు అని చెప్పి బుక్ my show మీద కేసు వేసారు.
అవును, నిన్న మనం
అదేం పిచ్చో మరి. సరే, ఏదేమైనప్పటికీ ఓవరాల్గా చెప్పుకుంటే Guntur Kaaram సక్సెస్ మీట్ ఈరోజు ట్రెండ్ అవుతుంది. ఎందుకు ట్రెండ్ అవుతుందంటే ఈ చాలా సినిమాలు ఉన్నాయి, not only Guntur Kaaram. First day first 20 నిమిషాలకే అర్థమైపోతుంది ఇందులో ఏమీ లేదు అని. ఆ నెక్స్ట్ ఆట నుంచి అసలు కలెక్షన్స్ ఉండవు. వీకెండ్ పోయేసరికి అది అట్టర్ ఫ్లాప్, ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటారు. అట్లాంటి సినిమాలని కూడా వీళ్ళు ఏం చేస్తారంటే వీకెండ్ కాగానే మండే రోజు వీళ్ళందరూ మంచిగా మైకులు పెట్టేసి సెలబ్రేషన్స్ చేసుకుంటూ కేక్ కట్ చేసి ఒక ఎక్స్ప్రెషన్తో సక్సెస్ మీట్ అని చెప్పగానే జనాలు మరీ అంత ఎదవల్లా కనబడుతున్నామా మేము మీకు అన్నట్లుగా వాళ్ళు అలాగే ట్రీట్ చేస్తారు.
ట్రోల్ చేస్తున్నారు.
ట్రోలర్స్కి ఎప్పుడైనా సరే తప్పు పట్టొద్దు ట్రోలర్స్ని, ఎందుకంటే వాళ్ళు ట్రోలర్స్, వాళ్ళ పని ఏంటి ట్రోల్ చేయడం. నువ్వు వాళ్ళకి దొరకకుండా ఉండు, వాళ్ళ నుంచి నువ్వు ఎప్పుడైతే తప్పించుకుంటావో you are okay.
రైట్. కానీ వీళ్ళే ముందు నుంచి వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు,
ఛాన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సక్సెస్ మీట్ అంతా వాడు ట్రోల్ చేస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరు మాట్లా అసలు ఈ సినిమా అసలు ఎంత అద్భుతమైన రెస్పాన్స్ అనగానే వెంటనే అవునా అని చెప్పి బ్రహ్మానందాన్ని వేస్తారు.
రైట్.
ఇట్లాంటి ట్రోల్లేగా చేసేది వీళ్ళు. ఆ సక్సెస్ మీట్ పెట్టడం ఎందుకు, జనాలకి ట్రోలర్స్కి స్టఫ్ ఇవ్వడం ఎందుకు, మళ్ళీ ఏడవడం ఎందుకు, మళ్ళీ కేసేస్తారనమాట. ఈ ట్రోలర్స్ చేయబట్టే ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఇట్లా ఏంటో మరి, అంటే మేము బాగానే తీసాం మీకే చూడడం సరిగ్గా రాలేదని చెప్తారు చూసావా, ప్రేక్షకులను అంటారు చూసావా, అట్లా ఉన్నారనమాట వీళ్ళు. అంటే అది ఓటమిని జీర్ణించుకోలేక ఎదురుదాడి చేయడం అట్లా, అంతమించి ఇంకేం లేదు.
రైట్.
ఇక అసలు విషయానికి వస్తే, ఇప్పుడు నిన్న వీళ్ళు చేసిన ఫంక్షన్ ఏదైతే ఉందో అందరి క్యారెక్టర్స్ కూడా వచ్చినట్టు కనబడలే మరి ఆ ఫంక్షన్కి. అంటే ఎవరైతే రాలేదో వాళ్ళకి తెలుసు ఏం జరిగింది అనేది, వాళ్ళు రియాలిటీలోనే ఉన్నాడు. వీళ్ళు ఏంటంటే దాని ఇది కూడా ఒక ప్రమోషన్లో పార్టే యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడు ఇట్లా సక్సెస్ మీట్ చేసుకుంటే ఎవడన్నా చూడనోడు చూస్తాడేమో అని.
అవును.
కాకపోతే ఆ చూడనోడు ఈ సినిమా కంటే ముందు ట్రోలింగ్ ఎక్కువ చూస్తాడు, ట్రోలర్స్కి మంచి స్టఫ్ ఇచ్చి అంతే.
మూవీ రిలీజ్ అయింది, సక్సెస్ మీట్ కూడా పెట్టారంటే మంచిగా ఉందేమో.
ఇంకా ఇంకా చెప్తారు వీళ్ళు 400 crores, 500 crores.
Right.
అసలు Mahesh Babu కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్, Trivikram ఇప్పటిదాకా ఇట్లాంటి సినిమా తీయలేదు, అంత పెద్ద హిట్. మా ప్రొడ్యూసర్లు అయితే గిలగిలగిల ఆనందం కొట్టుకుంటున్నారు. అందరికీ సెట్లో అందరికీ గోల్డ్ కాయిన్స్ పంచారు, సక్సెస్ ఎక్కువ వచ్చేసి ఇట్లాంటివన్నీ రాస్తారు. బట్ నమ్మాల్సిన అవసరం ఏం లేదు.
Okay, thank you sir.
Thank you so much.